డీలక్స్ ఏం కానీ సూపర్ డీలక్స్ కాదు. బుల్లెట్ సూపర్ డీలక్స్ ఏం కాదు, పద్నాలుగు వేలు అడిగారంట. డీలక్స్ అంతే, సూపర్ డీలక్స్ ఏం అయితే కాదు.
ఓకే అంటే
ఈ లాస్ట్ ఇయర్ కర్నూలు డీడీ తొమ్మిది వేలు వేసారు. లాస్ట్ ఇయర్ కర్నూలు డీడీ తొమ్మిది వేలు పడ్డాయండి. కాబట్టి
కలర్ బాగున్నాయి కాబట్టి వేసాడు, లేకపోతే
సైజు కూడా ఉండే ఇక అందులో ఆరు వేల ఐదు వందలు సీడ్ తారు
సైజు కలర్ బాగుంది.
సైజు ఉండే.
ఏదని అంటారు వాళ్ళు.
ఇది ఆరు వేలు సీడ్ తారు. క్లాసిక్ తాలు టూ సెవెన్ ఫైవ్, నాందారి నంబర్ ఫైవ్, నంబర్ ఫైవ్ ఆ టైప్. మీడియం బెస్ట్ బుల్లెట్ అండి, ముడత లేదు. మీడియం బెస్ట్, నిండు రంగు ఉంది బుల్లెట్. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు రాశారండి. మీడియం బెస్ట్ అయినా మంచి రకం. Best super ten best అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. పదిహేను వేల ఐదు వందలు వేశారు. సైజు ఒక రకంగా లేవు సైజులు దీంట్లో, అందువల్ల తేడా ఉంది. ఇక సైజు బాగుంది, సైజు తక్కువ ఉంది, చమక్ కొద్ది తగ్గింది, అందువల్ల బెస్ట్ కింద వస్తాయి. ఇది చూడండి, ఇది సైజు తక్కువ, మళ్ళీ సైజు ఎక్కువ, రెండు విధాలుగా ఉన్నాయి. Best super ten first year ఇవ్వండి. సీడ్ రకాలు ఏమైనా కానీ కొద్దిగా కొద్దిగా రంగు అనిపిస్తే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. కొద్దిగా రంగు పర్లేదు అనిపించింది, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. సీడ్ రకాలు ఏమైనా కానీ సీడ్ రకాలు కొద్దిగా రంగు అనిపిస్తుంది కానీ లాస్ట్ ఇయర్ ఈ రకాలు మా సైజులు ఉన్నాయి. పోయిన సంవత్సరానికి టూ సెవెంటీ త్రీలు అండి, పదకొండు వేలు రాశారంట పోయిన సంవత్సరానికి. సైజు మాత్రం ఎమ్మాగుంది, చమక్కుంది, కానీ పోయిన సంవత్సరానికి ఇగో మా సైజు ఉంది మళ్ళీ పోయిన సంవత్సరానికి. వన్ జీరో ఎయిట్ వన్ అండి, సూపర్ డీలక్స్. అదే కావలి నెల్లూరు ఏరియా అయ్యి ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, చమక్కు అనిపిస్తుంది, చమక్ రంగు చమక్కు బాగుంది. పదమూడు వేలు రాశారు. ఇగో ఎక్సలెంట్ క్వాలిటీ మాత్రం, రంగు చమక్కు. డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు రాశారు. యమా సైజు కలర్ కలర్ చూడండి అసలు, ఓహో సూపర్ కలర్ అసలు. సైజు కూడా సమా సైజు ఉంది. Super deluxe double five three one.
ఎక్సలెంట్గా ఉంది quality. Sangam four one four రమా సైజులు ఉన్నాయి. వన్ థర్టీయా? పదమూడు వేలు అంట. సూపర్గా ఉంది సైజ్ అసలు. Sangam four one four excellent quality. యమా size ఉంది చూడండి. ఏదో రేరుగా వస్తుంటాయి ఇట్టాడి యాడ్లో. డార్క్ అయిపోయింది ఈ సంవత్సరానికి కానీ త్రీ ఫోర్ వన్ డార్క్ అయింది. పదిహేను వేలు వేసారు బెస్ట్. చూసారా కలర్ డార్క్ అయిపోయింది. కొద్దిగా నెమ్ము ఉందండి, ఈ నెమ్ము వల్ల కలరు మా డార్క్ అయిపోయింది. త్రీ ఫోర్ వన్ సైజు ఉంది. మళ్ళీ మెత్తగా ఉన్నాయి కాయలు, ఇదిగోండి మెత్తగా ఉన్నాయి. నెమ్ము నెమ్ము మీద పెట్టారు, కలర్ తిరిగిపోయింది, కలర్ డార్క్ అయిపోయింది. ఇష్టే కానండి ఇవి తగులుతున్నాయి బంగారంలో పొడ, ఇవి తగులుతున్నాయి. ఇది పొడ అంటే అది ఇలా తగులుతున్నాయి. రంగు బాగానే ఉంది, మళ్ళీ సైజ్ తక్కువైనా పదమూడు వేలు వేసారు.
మొన్న శుక్రవారం
క్లాసిక్ క్లాసిక్ అండి, ఉన్న దాంట్లో బెస్ట్. ఒకళ్ళు పదకొండు వేల ఐదు వందలు, ఒకళ్ళు పన్నెండు వేలు రాశారు. డీలక్స్ ఏం కాదు, బెస్ట్ అంతే. కలర్ డార్క్ అయింది. ఇద్దరు రాశారంట పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. క్లాసిక్ బెస్ట్, డార్క్ కలర్ అయింది. సైజు లేవని ఆయన అంటున్నాడు అంతే.
ఎనభై రూపాయలు ఎవడైనా వేస్తాడు.
మీడియం బెస్ట్. పదిహేడు వేలు అడిగారు తేజ.
రావేగా.
సైజు లేదు, రంగు ఓకే కానీ సైజు లేదు. మీడియం బెస్ట్ అండి, పదిహేడు వేలు అడిగారు. షార్క్ కింద రాశారు కానీ షార్క్ కాదు, స్పార్క్. కాయ ముడుతుంది. బెస్ట్ పదిహేను వేలు రాశారు. స్పార్క్ ఇది ముడుతుంది చూసారు కాయ, అందువల్ల స్పార్క్ ఇది. షార్క్ అయితే కాదు. షార్క్ కొనేవాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు షార్క్ కొనేవాళ్ళు రాశారు పదిహేను వేలు బెస్ట్, రంగు బాగుంది. డీలక్స్ అండి, లైట్ కలరు, సూపర్ ఏం కాదు, డీలక్స్ పదహారు వేలు రాశారు. రోమి టూ సిక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు deluxe Romi two six light రంగు. డీలక్స్ క్వాలిటీ మాత్రం డీలక్సే కానీ సుపీరియర్ ఏం కాదు. తొమ్మిది వేలు రాశారు తేత, పర్లేదు రంగు బాగానే ఉంది. మీడియం తేజ మీడియము తలపర్లేదు, పద్నాలుగు వేలు వేశారు.
ఆరుమూర్తాలు రంగులు బాగున్నాయి, ఏడు వేల ఐదు వందలు వేశారు. బాగుంది, రంగు బాగుంది, ఏడు వేల ఐదు వందలు అడిగారు. పోయిన సంవత్సరాన్ని అట్ట త్రీ ఫోర్ కలర్ పెద్ద తిరగల, మీడియం బెస్ట్. పోయిన సంవత్సరాన్ని మీడియం బెస్ట్, కలర్ పెద్ద తిరగల, కాకపోతే కలర్ డార్క్ అయిపోయింది. త్రీ ఫోర్ పదివేలు రాశారు. అంటే ఇప్పుడు ఈ బస్తా తిరగకపోయినా మళ్ళీ లోపల ఏదైనా వేరే బస్తా తిరిగిద్దని అంటున్నారు. సూపర్ డీలక్స్ ఏం కాదు, best plus, best best plus Teja పద్దెనిమిది వేలు వేశారు. బెస్ట్ బెస్ట్ ప్లస్ పద్దెనిమిది వేలు వేశారు. తొడియాలు తీసేవాళ్ళు కొన్నారండి. ఇది ఎనభై పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు. ఇది చమక్కుంది, డీలక్స్ అండి. కాకపోతే చీకట్లో తీస్తున్నా, ఓ మబ్బులు అంటే వర్షం పడలేదు కానీ చినుకులు పడుతున్నాయి అంతే. చీకట్లో ఉంది కాబట్టి అట్లా కనపడుతుంది. పద్దెనిమిది వేల ఐదు వందలు రాశారు. ఇది కూడా తొడయాలే రాశారు, నిండు రంగు ఉందని రాశారు. ఇది డీలక్స్, ఇది సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. సైజు ఉందిలేండి, తొడయాలలో రాశారు. బెస్టే కానండి, తొడయాలు తీసేవాళ్ళు బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ పన్నెండు వేల ఐదు వందలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ రంగు బాగుంది కానీ బెస్ట్ కింద వచ్చింది, సైజ్ తక్కువ, పన్నెండు వేల ఐదు వందలు. పదివేలు వేశారు, రంగు బాగుంది.
ఒక్కలాడు దొరుకుతాయి, ఇక్కడ దొరుకుతాయా?
Double five three one Syngenta last year రంగు ఉంది, పదివేలు వేశారు.
రౌండ్ ఒక్క ఉంటుంది, పెద్ద ఒక్క రౌండ్ ఒక్క అవి ముప్పై ముప్పై.
మీడియాలు రంగు బాగున్నాయి, త్రీ థర్టీ ఫోర్లు పదకొండు వేలు రాశారు. ఇవి పదకొండు వేలు రాశారు మీడియాలు. మీడియాలో కానీ రంగు బాగుందని రాశారు. ఇవాళ సరుకు తక్కువగా, బాగా తక్కువ ఇవాళ సరుకు. ఇవేమో బెస్ట్లు పద పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు ముగ్గురు రాశారంట. ఈ మీడియం బెస్ట్ల కింద కొనేవాళ్ళు రాశారు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు ముగ్గురు. బెస్టే, సైజు లేదు. ఈ టూ సెవెన్ ఫైవ్ అనుకుంటా, టూ సెవెన్ ఫైవ్ మీడియం బెస్ట్లు, రంగు light colour. Three thirty four రాసులు కలుపుకునే వాళ్ళు రాశారు. పదకొండు వేలు రాశారంట మీడియం బెస్ట్. త్రీ థర్టీ ఫోర్లు కొంటారు కదండి ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకి, దాంట్లో కలుపుకున్నారని వేశారు. Two seven five light colour, medium best అంతే. పదమూడు వేల ఐదు వందలు వేశారు. ఆర్మూర్ డీలక్స్, సైజు ఉంది, రంగు ఉంది. పదమూడు వేల ఐదు వందలు రాశారు. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. సైజు రంగు బాగానే ఉంది. ఎక్కడో ఒక వన్ పర్సెంట్ కూడా కాదు తెలపరు ఎక్కడున్నా ఒకటి. డీలక్స్ ఆర్మూర్ పదమూడు వేల ఐదు వందలు, పదకొండు వేలు పడ్డాయంట. నంబర్ ఫైవ్ కలర్ డార్క్ అయిపోయింది, రాసులో వాళ్ళు కొన్నారట. నంబర్ ఫైవ్ మీడియాల కింద పదకొండు వేలు పడ్డాయి. సైజు ఉంది కానీ కలర్ డార్క్ అయిపోయింది. ఇంకో లేయర్ వాళ్ళని అడిగితే పోయిన సంవత్సరం అన్నారు. పోయిన సంవత్సరం అయినా బాగానే ఉంది colour. Medium best, medium best పోయిన సంవత్సరానికి. చూసేయి పోయిన సంవత్సరానికి సూపర్ టెన్లు ఇంకో ఏరియాయి బ్రహ్మాండంగా ఉన్నాయి కలర్లు, డార్క్ కలర్లు అయినాయి. సూపర్ టెన్లు పోయిన సంవత్సరానికి రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. పన్నెండు వేలు రాశారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. బిఎఫ్ లా గనపట్ల చూస్తే కానీ బిఎఫ్ పోయిన సంవత్సరానికి పోయిన సంవత్సరానికి కాబట్టి ఇంకో ఏరియా ఏసీ బాగున్నట్టుండయి, రంగు బాగుంది, చమక్కుంది, డార్క్ కలర్ అయినా చమక్కుంది. జీరో ఫోర్ త్రీ బెస్ట్, చమక్కలేదు, పదమూడు వేలు వేశారు. బెస్టే కానీ చమక్కలేదు, పదమూడు వేలు వేశారు. సైజు ఉంది మళ్ళీ.
అలా సరే.
సంవత్సరానికి బెస్ట్ పదిహేను వేలు వేశారు, పదిహేను వేలు వేశారట ఈ సంవత్సరానికి best. Nandyal area three thirty four పోయిన వారం పద్నాలుగు వేల ఐదు వందలు పడింది ఇది, ఇవాళ పదిహేను వేలు పడ్డాయి. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పోయిన వారం పడిందంట, ఇప్పుడు పదిహేను వేలు పడ్డాయి.
త్రీ థర్టీ ఫోర్ తాలు ఈఏమో ఐదు వేల ఐదు వందలు రాశారంట. ఈఏమో ఆరు వేలు ఆరు వేల రెండు వందలు రాశారంట. ఈ రంగులు బాగున్నాయి. ఈ ఆరు వేలు, ఇది ఆరు వేల రెండు వందలు, ఇది రంగు తక్కువ ఐదు వేల ఐదు వందలు. మూడు రేట్లు పడ్డాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు. ఇది రంగు బాగుంది, ఆరు వేల రెండు వందలు వేశారు. ఇదేమో ఆరు వేలు వేశారు, రంగు బాగుంది. పోయిన సంవత్సరమే సైజు ఉన్నాయి, రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. Double five three one Syngenta body పోయిన సంవత్సరమేనండి. ఈ రకాలు పన్నెండు వేలు వేశారు. డీలక్స్లో తలపర తక్కువ ఉంది పోయిన సంవత్సరం. కలరు బ్రహ్మాండంగా ఉందండి. తొడాలు తీసేవాళ్ళు రాశారు, కారం మిల్లు వాళ్ళు రాశారు, పౌడర్ మిల్లు వాళ్ళు రాశారు పోయిన సంవత్సరమే. సైజ్ తక్కువ ఈ నంబర్ ఫైవ్ అండి బెస్ట్. సైజ్ తక్కువ నంబర్ ఫైవ్ బెస్ట్. పదమూడు వేలు అడిగారంట, పద్నాలుగు వేలు చెబుతున్నారు. ఈ కర్ణాటక ఈ మన ఇంకొల్లు ఏరియా ఈ సంవత్సరాన్ని సైజ్ తక్కువ, రంగు బ్రహ్మాండంగా ఉంది. ఈ మీడియం ఆర్మూర్ మళ్ళీ రంగు బాగుంది, మీడియం మీడియంలో మంచి పన్నెండు వేలు రాశారు. సైజ్ తక్కువ మీడియమే కానీ మంచి రంగు బాగుండే, మంచి రంగులు ఉన్నాయి మీడియంలో, మంచి రంగులు పన్నెండు వేలు వేశారు ఆర్మూర్. ఈ షార్కులు పోయిన సంవత్సరానికి షార్కో స్పార్క్ స్పార్కులు అనుకో పోయిన సంవత్సరానికి ఎంత పదకొండు వేల పదకొండు వేలు వేశారు.
అరవై ఐదు రూపాయలు. యాభై యాభై.
ఇది తేజ మీడియాలండి, రంగు నిండు రంగులు ఉంటాయి. పదిహేను వేలు రాశారంట. మీడియాలే కానీ నిండు రంగులు, నిండు రంగులు చూసారా, రంగు బ్రహ్మాండంగా ఉంది.